ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు చూసుకుంటే కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం janasena అధినేత Pawan Kalyan అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఏ రకంగా చూడవచ్చు?
ఆయన నేను కాపు ఉద్యమ నేత కాదు, నేను నేను కూడా బీసీలు తిరిగాని చెప్తుంటే మీరేంటి కాపు ఉద్యమ నేత అని మీరంటారేంటి? ఆయన ఏం చెప్పాడు? నేను కాపు ఉద్యమ నేత కాదు, నాకు కూడా తిరిగింది బీసీలు, ఉత్తర కులస్తులు, కాపులు తిరగలేదు ఆయన చెప్తున్నాడు కదా. చెప్తుంటే మీరు కాపు ఉద్యమ నేత అంటారేంటి? దానికి సమాధానం చెప్పండి.
రెండే రెండు వేల పదహారులో ఆయన కాపు ఉద్యమం చేసి తునిలో సంబంధించి కాపు ఉద్యమం అని చెప్పి ఆయన ముందుకెళ్ళారు. అయితే దాన్ని ఏ రకంగా చూడవచ్చు?
దాన్ని ఒక కాపులో ఒక రెండు తరాలని నాశనం చేసేయాలని చూడొచ్చు. రెండు తరాల కాపులు యువతని నాశనం చేసేసాడని చెప్పి చూడొచ్చు. వాళ్ళ భవిష్యత్తు నాశనం చేసేసాడు. వాళ్ళ మీద కేసులు కట్టే పరిస్థితిలో ఉన్నారు. అమ్మో కాపులా వీళ్ళు అవి తగలబెట్టేస్తారు, ఈ కాల్చేస్తారు, వీళ్ళు గొడవలు కొత్తారు అని మనుషులుగా ఒక ముద్ర వేసేసాడు. వాళ్ళకి రేపు పొద్దున పిల్లలు ఎవరు ఇస్తారు, పెళ్ళిళ్ళు ఎవరు చేస్తారు, ఎక్కడ చేస్తారు, ఎవరైనా ఏదైనా ఇన్స్టిట్యూషన్లో ఎక్కడైనా జాయిన్ చేసుకోవాలంటే రేపు పొద్దున కాపులకి ఎంత ఇబ్బంది అయిపోతుంది. ఇవన్నీ ఆలోచించకుండా సడన్గా మీటింగ్ అని చెప్పి పిలిచి విధ్వంసం చేస్తారా? ఇది కరెక్టా? ఇది
ప్రధానంగా చూసుకుంటే జనసేనకు సంబంధించి ఆయన రెండు సార్లు వస్తాను అని చెప్పి రాలేదు. అయితే నేను పార్టీకి ఎంతో సేవ చేద్దాం అని చెప్పి ముందుకు వచ్చాను. ఆయన రాక నేను ఏవైతే సేవ చేద్దామో దాన్ని వైసీపీలో చేయడానికి కొనసాగడానికి నేను ఆ పార్టీలో జాయిన్ అయ్యని చెప్పి వారు చెప్తున్నారు. దాన్ని
దానికైనా అర్థం ఉందా అండి మీరు మాట్లాడేది? ఇక్కడ ఇక్కడ రా ఆయన రాలేదు, ఆయన వచ్చాడేంటి? ఆయన ఇంటికి వచ్చాడా? ఆయన సో కనీసం సుబ్బారెడ్డి వచ్చాడా? విజయసాయి రెడ్డి వచ్చాడా? ఎవడు వచ్చాడంటే ఎవడు రాలేదు. ఆడో మిథున్ రెడ్డి అంటే ఇక్కడే తిరుగుతాడు ఎప్పుడు. ఆడ వచ్చాడు. ఇక్కడ తిరిగి కూడా రాని పెద్ద ఆశ్చర్యం ఉంది. ఈ జిల్లాలోనే తిరుగుతుంటాడు అతను, ఇన్ఛార్జ్ ఏదో ఇచ్చినట్టున్నారు అతనికి. అతను వచ్చాడు. ఈయన రాలేదంటే వస్తాడు ఆయన, నెమ్మదిగా ఆలోచించుకోవద్దు కదా. ఈయనతో ఈయనతో వ్యవహారం ఎలా ఉంటుందో కొంచెం ఆలోచించుకోవాలి కదా, నలుగురిని సంప్రదించుకోవాలి కదా, పిఎస్సీ మీటింగ్ పెట్టు పెట్టుకోవాలి కదా. ఇటు అనేక సందర్భాల్లో అనేక పార్టీల్లోకి వెళ్ళి అధినేతలతో ఉత్తుత్తిన గిల్లికజ్జాలు పెట్టేసుకుని వచ్చేసి అడవాటు చేసేసి గోల్ చేసేసి మళ్ళీ బయట ఇంకో పార్టీలోకి వెళ్ళి అక్కడ వెళ్ళి కొన్నాళ్ళు ఉండి ఒకళ్ళు గొడవ చేసి అల్లరి చేసేసి ఇన్ని రకాలుగా చేసుకుంటా పోయాడు ఆయన ఇంతకాలం. ఆయన గురించి మరి మేము ఆలోచించుకోవద్దా? పొలిటికల్ అఫైర్స్లో కమిటీలో ఒకసారి పెట్టుకుని ఆయన అన్నీ ఆలోచించుకోవాలి కదా. ఎవరో ఒక ఆయన పెద్ద ఆయన పాపం తాటిపల్లి గురించి కలుపుతాం బాగుంటుందని చెప్పి వెళ్ళి ఏదో పెళ్లి సంబంధం మాట్లాడేటప్పుడు ఏదో మాట్లాడతారు, ఇలాగంటే అలాగే చెప్తారు. వెళ్ళిన వెళ్ళిన మధ్యలో ఆయన ఏం చెప్పాడో తెలీదు, ఈయన ఏం వస్తానని ఏం చెప్పలేదు. వాళ్ళ పిల్లలు వస్తే ఒకసారి ఆ ఉత్తరం ఒకటి సారాంశం ఏంటో అసలు కళ్యాణ్ గారు అందరిని ఉద్దేశించి రాసిన ఉత్తరం అది. ఈయన దానికి స్పందించి రాశాడు. రాస్తే ఆ పిల్లలతోటి నాకు అర్థం కాలేదు ఆ ఉత్తరం, ఒకసారి పిల్లలు పంపండి వస్తే మాట్లాడి నేను వస్తాను అన్నాడు. ఆయన పిల్లలే పంపలేదు, ఏం చేయలేదు. సర్లేండి అవన్నీ ఎందుకు కానీ ప్రధానంగా ఏంటంటే ఎవరైనా సరే పద్మనాభం గారిని జాయిన్ చేసుకోవాలంటే కాసేపు ఆలోచించుకోవాలండి.
ప్రధానంగా చూసుకుంటే రాజకీయ రాజకీయం సంబంధించి వారు మీకు సినీ గ్లామర్ ఉండొచ్చు కానీ నాకు రాజకీయ అనుభవం ఉంది, అయితే నన్ను ఒక తుప్పు ఎనప మొక్కని చూశారని చెప్పి వారు వారు సమావేశాలు చెప్పడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి,
అయితే మీరు నాకు మొలతాడు సమానం చెప్పి వారు చెప్పడం జరిగింది. దాని రకంగా చూడవచ్చు.
నేను ఒక విషయం చెప్తానండి సార్, జగన్మోహన్ రెడ్డి ఏ దే మొక్క కింద చూశాడు ఇన్నాళ్ళు? సంవత్సరం నుంచి చంద్రశేఖర రెడ్డి వాళ్ళు రాయబారాలు చేస్తూ ఉన్నారు కదా, చేస్తూ ఉంటే ఎందుకు జాయిన్ చేసుకోలేదు?
ఈవేళ కూడా జగన్మోహన్ రెడ్డికి ఇష్టం ఉందో లేదో కూడా నాకు తెలియదు. వీళ్ళు అంత బలవంతంగా తీసుకెళ్ళి వీళ్ళ స్వప్రయోజనాలకు నేను పనికొస్తాయేమో అనుకుని జాయిన్ చేశారు. ఈయనేమో మా ఇక్కడ తిరుగుతున్న కాపు యువతను ఎవరినైతే కూడా తిప్పించుకున్నాడో ఎన్నాళ్ళు వాళ్ళు ఇదే ఎలాంటి పని చేసామని అడిగితే మొలతాడు లేని మగోళ్ళు, మొలతాడు లేని అన్నాడు. మొలతాళ్ళు చూపించమంటే వస్తాం, ఏ రోజు రమ్మంటే వస్తాం, అందరు మొలతాళ్ళు చూపిస్తాం.
సో ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు janasena అధినేత Pawan Kalyan ఆయన అభ్యర్థిగా ఉన్నారు. అయితే వారిని ఢీకొట్టే విధంగా వైసీపీకి సంబంధించి ఆయన పిఠాపురం సమన్వయకర్తగా, అలాగే మూడు మండలాలకు సంబంధించి వైసీపీ ఇన్ఛార్జీలు కూడా పెట్టడం జరిగింది. అసలు ఇవన్నీ చూస్తే అంటే పవన్ కళ్యాణ్కి గెలిపే రకంగా ఉండబోతుంది.
Pawan Kalyan గెలుపు నల్లేరు మీద అలా వెళ్ళిపోద్ది. దాని గురించి ఆ గెలుపు గురించి ఆలోచించి సమస్య లేదు. ఎంత మెజారిటీ వస్తుంది అన్న దాని మీద వీళ్ళ యొక్క ప్రభావంతో వల్ల ఒకటి ఒక వెయ్యి రెండు వేలు ఏమన్నా తగ్గితే తగ్గొచ్చేది. అంటే వీళ్ళందరూ కూర్చుని వాళ్ళ పరిచయస్తులు బతిమాలుకుని చేతిలో ఎంతో కొంత పెట్టి అది సరి చేసుకుంటే అవి చేస్తే ఏమన్నా వెయ్యి రెండు వేలు తగ్గితే తగ్గాలి తప్ప వీళ్ళ ప్రభావం అంతే, అంతకుమించి ఇంకేముండదు వీళ్ళందరితో కలిపి.
అది ప్రధానంగా చూసుకుంటే ఏవైతే ముద్రగడ పద్మనాభం వారు చేసిన అనుచిత వ్యాఖ్యలు కేవలం వారు రాజకీయం చేసుకోవడం తప్ప ఏవైతే అంటే ప్రజలకు ఉపయోగపడేది ఏం కాదు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కాపుల్ని అంటే వారి యొక్క భవిష్యత్తుని పాడు చేశారంటే ఇప్పటికైనా విశ్రాంతి తీసుకుంటే బాగుంటుంది. అయితే రేపటి రాజకీయాల కోసం మీరు ఏదో చేద్దామని చెప్పి ముందుకు వచ్చే తప్ప అది అంటే యువతకి ముఖ్యంగా మీరు పాడు చేసే దిశగా అయితే అడుగులు వేస్తున్నారని చెప్పి ఎవరైతే పిఎస్ సభ్యులు అలాగే కాకినాడ రూరల్ janasena అభ్యర్థి పంతొమ్మిది చెప్పే పరిస్థితి కనపడుతుంది. ఇది కొంత తాజా పరిస్థితి.